దేవుని పేరట వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని స్వరము కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, ఈరోజు దేవుని యొక్క లేఖనమును బట్టి సమస్తము దేవుడు ఎరిగై ఉన్నాడు. ఆయన ఏమై ఉన్నాడటండి? సమస్తము ఎరిగై ఉన్నాడు. అనాథ ప్రణాళిక చెప్పున జగత్తు పునాది వేయకముందే ఆయన సమస్తమును ఎరిగి ఉన్నాడు. ఒక వ్యక్తి దేవుని రక్షణలోకి రావాలన్నా, దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చాలన్నా, ఒక సేవకుడిగా పనిచేయాలన్నా, లేకపోతే ఆయన రక్షణ నీకు అనుగ్రహించబడాలన్నా దేవుని యొక్క ప్రణాళిక లేకుండా, ఆయన ఉద్దేశం లేకుండా ఏ వ్యక్తి కూడా దేవుని యొక్క రక్షణలోకి రాలేడు. ఎందుకంటే నీ తల్లి గర్భమునందు పిండముగా రూపింపకముందే దేవుడు అనాథ ప్రణాళిక చెప్పున సమస్తమును ఎరిగి ఉన్నాడు. సమస్తాన్ని ఎరిగి ఉన్నటువంటి దేవుడు నీ యందు ఒక ఉద్దేశాన్ని, ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడు. ఆ ఉద్దేశాన్ని, ఆ యొక్క ప్రణాళికను నీ ద్వారా నెరవేర్చడానికి అనేక శ్రమల నుంచి నేను ఒక వ్యక్తిగా అతని సేవకుడిగా నిలబెట్టడానికి దేవుడు ఆశపడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో దావీదు మహారాజు తన పుట్టుక నుంచి జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఏ విధంగా జ్ఞాపకం చేసుకుంటున్నాడంటే నూట ముప్పై తొమ్మిదో కీర్తన ఒకటి రెండవ వచనంలో ఈ విధంగా అన్నాడు: యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకునిచున్నావు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నన్ను నీవు నా మనసును గ్రహించి ఉన్నావు. చూసారా, దావీదు మహారాజు గొప్ప రాజు, నూట ఇరవై సంస్థానాలకి రాజు అయినటువంటి ఆ రాజు చెబుతున్నటువంటి మాట ఏమంటున్నాడంటే, యెహోవా నిన్ను ప నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. అసలు ఈ యొక్క లోకంలో నువ్వు ఒక మనిషిగా రూపింపకముందే దేవుడు పరిశోధించి, ఇదిగో ఈ జనాంగానికి నీకు అప్పగించబోతున్నాను, నువ్వు ఒక రాజుగా ఉండి ఈ రాజ్యాన్ని పరిపాలించే అధికారం నీకు ఇస్తున్నాను అని దావీదుని ముందుగానే ఎరిగి ఉన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు సమస్తమును తెలిసి ఉన్నాడు. అంటే నేనంటాను, దావీదు తన తల్లి గర్భమునందు పిండము పిండముగా రూపింపకముందే దేవుడు దావీదు పట్ల సమస్తమును ఎరిగి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అంతేకాకుండా రెండవ వచనంలో ఏమంటున్నాడు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంప పుట్టక మునుపే నీవు నా మనసును గ్రహించి ఉన్నావు. సమస్తం అంటే మనసును ఎవరైనా గ్రహించగలరా అండి? హృదయాంతరంగమునంటూ తెలిసినటువంటి ఒక మన ప్రభు అయినటువంటి వ్యక్తి తప్ప సమస్తమును మనల్ని సృజించినటువంటి దేవునికి మాత్రమే తెలుసు. అందుకనే ఆయన నిజదేవుడు, ఆయన సత్యవంతుడు, యథార్థవంతుడు. ఎందుకు యథార్థవంతుడు సత్యవంతుడు అని అంటున్నానంటే, ఆకాశం నుంచి నీతి పారుజోలును, భూమి నుంచి సత్యం మొలుసును. ఈ రెండు మాటలు అర్థం తెలుసుకున్నట్లయితే ప్రతి క్రైస్తవుడు ఆకాశం నుంచి నీతి పారుజోలటం ఏంటంటే, యేసుక్రీస్తు పుట్టినప్పుడే ఆకాశం నుంచి ఒక నక్షత్రం వెలిసింది. తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి కుమారుడు బెత్లెహేంలో కుమారుని పుట్టించాలని ఒక సంకల్పం కలిగి ఉన్నాడు. అలాగే నిన్ను నన్ను ఈ లోకంలో పుట్టించినట్టు ప్రతి వ్యక్తిని కూడా ఆయన ద్వారా, తండ్రి ద్వారా కుమారుని ఏ చిత్తాన్ని అయితే నెరవేర్చాలని ఈ లోకానికి పంపించాడో, తల్లి గర్భమునందు పుట్టక మునుపు మనల్ని ఆయన యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చడానికి సమస్తమును జరిగించుటకు మనల్ని ఎరిగి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక అంటున్నాడు. ఏమంటున్నాడంటే, నా తలంపు పుట్టక మునుపే నువ్వు నా మనసు గ్రహించి ఉన్నావు. తలంపు అంటే మన మనసులో ఒక ఆలోచన పుట్టక మునుపే మనం ఎటువంటి ఆలోచన కలిగి ఉంటామో అది దేవునికి తెలుసంట. అంటే సమస్తము నువ్వేం చేయబోతున్నావు, ఎటువంటి నడవడికల్లో నడవగలుగుతున్నావు, నీ ప్రవర్తన ఎలాగుంది, నీ ఆలోచన ఎలాగుంది, ఎటువంటి ఆలోచనలు కలిగి ఉన్నావని దేవుడట సమస్తమును ఎరిగి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి ఓ చెల్లి, ఓ తమ్ముడా, ఇదిగో నువ్వు పుట్టావు. పుట్టిన తర్వాత నువ్వు ఏ విధంగా దేవునికి ఉపయోగపడుతున్నావు? ఈ లోకమైనటువంటి అంధకార చీకటిలో నువ్వు మసిలి ఆ సంతోషమైనటువంటి ఆనందంలో నువ్వు కనుమరుగవుతున్నావా? ఈరోజు నిన్ను ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకో. ఎందుకంటే ఈ లోకానికి నిన్ను దేవుడు ఒక ఉద్దేశము, ఒక ప్రణాళిక చెప్పిన పంపి ఉన్నాడు. దావీదుని ఎందుకు తన తల్లి గర్భమును పుట్టించాడంటే ఒక ఉద్దేశము, ఒక ప్రణాళిక నెరవేర్చడం కోసమే. ఆ ఉద్దేశాన్ని నెరవేర్చడం కోసం తను తాను తానుగా ఒక్కోసారి జ్ఞాపకం చేసుకుంటున్నాడట.
నా తల్లి గర్భమునందు నన్ను పిండంగా రూపింపముందే నువ్వు నన్ను ఎరిగి ఉన్నావు కదా అని. ఎప్పుడైనా సరే మన జీవితంలో మనం ఎప్పుడైనా ఇటువంటి ఆలోచన చేయగలిగామా? దేవుడు ఈ లోకానికి మనల్ని ఎందుకు పంపించాడు? ఏ ఉద్దేశం ద్వారా పంపించాడు? ఏది నెరవేర్చవలసిన బాధ్యత మనపై ఉన్నదని ప్రియ సహోదరి సహోదరుడా ఎప్పుడన్నా ఆలోచన చేయగలిగావా? ఎప్పుడైతే నీ ఇటువంటి ఆలోచన నువ్వు చేయగలిగావో నీ ప్రవర్తనలో మార్పు చెందగలుగుతుంది, నీ ఆలోచన మార్పు చెందగలుగుతుంది. నువ్వు ఒక మంచి ఉద్దేశాన్ని కలిగి ఉంటావు, అనేక మందిని దేవుని వైపు నడిపించే ఆలోచన కలిగి ఉంటావు. దేవునికి మహిమ కలుగును గాక. ఇదిగో నీ యొక్క జీవితాన్ని వ్యర్థంగా ఉపయోగించుకోకు. నీ యొక్క జీవితాన్ని దేవుడిచ్చినటువంటి ఒక గొప్ప బహుమానంగా నువ్వు ఆలోచన చేసి అనేక మందికి నువ్వు సువార్తను ప్రకటించేవాడిగా ఉండాలి. దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చేవాడిగా ఉండాలి. దేవుడికి సమస్తము తెలుసు, కానీ నువ్వు పాపంలో పరిగెడుతున్నావా అనేటువంటి ఆలోచన నువ్వు ఆలోచన చేయాలని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే అదే నూట నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో పన్నెండు పదమూడులో ఏమంటున్నాడంటే, నా అంతరంద్రియములను నువ్వే కలగచేసితివి, నా తల్లి గర్భమునందు నన్ను నిర్మించిన వాడు. అంతరంద్రియములు మనలో ఉన్నటువంటి ప్రతి అవయవము కూడా ఆయనకి ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలి. అసలు ఒక మనిషి రూపుశిల్పి అయిన తర్వాత తన యొక్క జీవవాయువును పోసిన తర్వాత దేవుడు ఎంత గొప్పగా నిర్మించాడంటే దేవుణ్ణి మనం ఒకసారి ఆలోచించండి. సారీ, దేవుడు మానవుడిని ఎంత గొప్పగా నిర్మించాడు. కానీ అన్నిటికన్నా చాలా విలువైనటువంటి జీవితం మానవ జీవితం. ఈ యొక్క జీవితాన్ని నువ్వు దేవునికి ఉపయోగించినట్లయితే నీ జీవితం ఒక మధురమైనటువంటి జీవితంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడంటే, నా అంతరంద్రంలో నువ్వే కలగచేసేదివి, నా తల్లి గర్భం నందు నన్ను నిర్మించిన వాడు నువ్వే. అలా గర్భం నందు పిండంగా రూపింపకుంటే, అలా పిండంగా ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉండాలో, ఏ విధంగా ఉండాలో, నువ్వు అసలు ఒక వ్యక్తి ఏ రూపం కలిగి ఉంటున్నాడో అనేటువంటి సమస్తము తెలుసు అంటే ఆయనకి. అలా పిండం రూపంగా ఉన్నప్పుడు ఏ వ్యక్తికైనా ఒక కొన్ని మార్పులు చేర్పులు వస్తాయా? అది ఒక ముద్దలా ఉంటుంది. అటువంటి స్థితిలో సమస్తమును ఎరిగి ఉన్నాడట. నీ ద్వారా ఒక ప్రణాళిక నెరవేర్చాలని మరి ఆయన ఉద్దేశాన్ని నెరవేర్చేవారుగా ఉన్నావా? ఆయన సమస్తమును ఎరిగి ఉన్నాడు. ఆయన ఏమి ఎరగలేదు, తెలియలేదు నువ్వు అనుకుంటున్నావేమో. ఓ ప్రియ సహోదరుడా, ఇదిగో ఈరోజు ఈ యొక్క దేవుని యొక్క ఉద్దేశాన్ని నీతో మాట్లాడుతున్నాడు దేవుడు. ఇక నుంచైనా ఆ జీవితాన్ని విడిచిపెట్టి సమస్తమును ఎరిగినటువంటి దేవుని కోసం నువ్వు పని చేయాలి. ఏ ఉద్దేశము, ఏ ప్రణాళిక చెప్పిన నిన్ను ఈ లోకానికి పంపించి ఉన్నాడో నీ యొక్క మంచి జీవితాన్ని పాడు చేసుకుంటున్నావేమో. ఒక యవనస్తుడా, ఒక యవనస్తురాల కోసం నేను మాట్లాడటం లేదు, కానీ ప్రతి వ్యక్తి కోసం నేను మాట్లాడుతున్నాను.
ఎందుకంటే విలువైనటువంటి ఆ జీవితాన్ని దేవునికి ఉపయోగించినట్లయితే నీ జీవితం ఒక మధురముగా మారిపోతుందట. దేవునికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. మరి ఎంత గొప్పగా మాట్లాడుతున్నాడు చూడు ఇక్కడ. మళ్ళీ అదే పద్నాలుగు వచనంలో, నువ్వు నన్ను కలగజేసిన విధం చూడగా భయమును ఆశ్చర్యము నాకు పుట్టుచున్నది. అదే కొరింథీయులకు రాసిన పత్రిక, అదే అదే కీర్తనలు రాసిన పత్రిక నూట ముప్పై తొమ్మిదో అధ్యాయంలో ఏమంటున్నాడంటే, నువ్వు నన్ను కలగజేసిన విధం చూడగా భయమును ఆశ్చర్యము నాకు పుట్టుచున్నదట. ఎప్పుడన్నా మనం భయపడ్డామా? ఓ ప్రియ సహోదరి సహోదరుడా, మనం భయపడ్డామా? ఎందుకంటే ఈ జీవితం ఎవరిచ్చింది? ఈ జీవితం దేవుడిచ్చాడు కదా. దేవునికి ఉపయోగపడుతున్నామా లేదా? నన్ను కలగజేసిన విధం చూడగా భయమును ఆశ్చర్యం కలగజేస్తుంది అంటున్నాడు. నన్ను ఏ విధంగా రూపించావు ప్రభా? ఇంత గొప్ప వ్యక్తుల్లో ఒక వ్యక్తిగా నన్ను నిలబెట్టావు కదా. మనం ఎప్పుడు కూడా చాలామంది అనుకునేది, నేను ఏదో సాధించలేను, నేను ఏమీ చేయలేనటువంటి నిరుత్సాహ స్థితిలో ఉంటున్నావేమో. ఓ ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు అటువంటి స్థితి నుంచి నువ్వు బయటికి రా. దేవుడు నీకు ఒక గొప్ప భాగ్యాన్ని ఇవ్వబోతున్నాడు. ఒక సంకల్పం నీపై పెట్టబోయాడు. నువ్వు ఎప్పుడైనా సరే దేవుడు నన్ను ఇలా కలగజేశాడని ఎప్పుడైనా సరే నువ్వు ఒకసారి ఆలోచించగలిగావా? ఒకసారి ఈ దినాన్ని నువ్వు ఆలోచన చెయ్యి. నువ్వు ఆలోచన చేసినట్లయితే నీ జీవితం ఒక మధురంగా మారబోతుంది. అనేక మందిని నువ్వు వెలిగించబోతున్నావు. దేవునికి మహిమ కలుగును గాక. ఇట్టి రీతిగా సమస్తమును ఎరిగినటువంటి దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి నువ్వు పుట్టుకను జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నేను ఏ విధంగా జీవిస్తున్నాను, ఏ విధంగా నేను ఉపయోగపడుతున్నాను దేవునికి అని ఒక్కసారి సమస్తము ఎరిగిన దేవుని యందు నువ్వు మోకరించి ప్రార్థన చేయగలిగినట్లయితే, నీ యొక్క నీ మీద పెట్టినటువంటి ఏ యొక్క ఉద్దేశం అయితే దేవుని ఉద్దేశం ఉందో అది కంపల్సరీ నెరవేర్చగలుగుతావు. దేవుడు సమస్తమును ఎరిగి ఉన్నాడు. దేవుడు ఏమీ తెలియదు అని నువ్వు అజ్ఞానంలో బ్రతికేస్తున్నావేమో. ఈ దినమే ఒక మారు మనసు కలిగి నువ్వు దేవుని వెంబడించినట్లయితే అనేక మందిని వెలిగించగలుగుతావు. సమస్తమును ఎరిగిన దేవునికి నువ్వు కృతజ్ఞత స్తుతులు చెల్లించి ఆయన నామాన్ని ఘనపరిచేవాడుగా నువ్వు ఉండగలుగుతావని ఈ యొక్క ఉదయకాల సమయంలో తండ్రి వాక్యం ద్వారా నీతో మాట్లాడుతూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.